హాయ్ హలో గుడ్ మార్నింగ్ అండి. ఈరోజు శుక్రవారం కదా, అమ్మవారికి పొంగలి. రంగులేని బెల్లమే తీసుకుంటానండి, ఏమో మంచిదంటారు కదా అందుకోసం. ఇలా అమ్మవారికి పొంగల్ చేసేది గిన్నెకి వెలుతు లేకుండా చేయాలంటండి అమ్మవారి నైవేద్యం, గిన్నె నిండుగా ఉండేలాగా. మనం కొద్దిగా పెట్టదలుచుకుంటే చిన్న గిన్నెలో పెట్టుకోండి, అమ్మవారికి మాత్రం నిండుగా ఉండాలంట, గిన్నె నిండుగా. పొంగిల్లో బెల్లం వేసినా కూడా కొంచెం పాలు పోస్తే టేస్ట్గా ఉండేది కదా అండి, అందుకే పాలు పోసాను అనమాట ఇందాక. అమ్మవారి నైవేద్యం అయితే రెడీ అయిందండి. ఇంకా పులిహోర చేసుకోవాలన్నమాట. పులిహోర కోసం తాలింపు గింజలు, చిన్నకాయ పప్పులు వేయించుకుంటున్నాను అండి. ఇది కొంచెం వేగాక పచ్చిమిర్చి వేద్దాం. అన్నం చల్లారేయగానే కొంచెం ఆయిల్ వేసి కలిపెట్టానండి. కొద్దిగా సాల్ట్ వేస్తాను అనమాట. సాల్ట్ ఒక చిటికెడు పంచదార, సాల్ట్ రెండు వేసానండి. పంచదార వేస్తారా మీరు నిమ్మకాయ పులిహోరలో? చాలా టేస్ట్ బాగుంటుందండి. కొద్దిగా అనమాట, కొంచెం అంటే కొంచెం పంచదార, సాల్ట్ అనమాట. ఈ తాలింపులో అల్లం, పచ్చిమిర్చి, కరివేపాకు వేస్తానండి. అల్లం వేస్తారా మీరు నిమ్మకాయ పులిహోరలో? అల్లం చాలా టేస్ట్గా ఉండుద్దండి, ఒకసారి ట్రై చేసి చూడండి. తాలింపు వేగాక ఇవి వేసి కొంచెంసేపు వేయించుకొని కొంచెం పసుపు అండి, ఒక చిటికి పసుపు పసుపు వేసుకొని పచ్చిమిర్చి వేసాక ఎక్కువసేపు వేయించే పని ఉండదండి. తాలింపు అన్నంలో పోసుకోవటం అనమాట. తాలింపు పోసేసుకొని నిమ్మకాయ కూడా ఒక సైడ్ నిమ్మకాయ రసం కూడా పిండుకొని మొత్తం కలిపి ఒకేసారి కలిపేసుకోవచ్చు అనమాట. పులిహోర కూడా అంత ఎక్స్ప్లెయిన్ చేయని అవసరం లేదులే అనుకోకండి, ఏమో నేను చేస్తే బాగుండిద్ది అంటారు. ప్రసాదం పెడతా కదా అండి మా పక్కన వాళ్ళకి, అది నువ్వు బాగా చేస్తావు పులిహోర ఎలా చేస్తావు అని అడిగేవాళ్ళు అనమాట. అందుకని ఎక్స్ప్లెయిన్ మరీ చేసి చెప్తున్నాను. అమ్మవారి పులిహోర, పొంగలి, ఇది దద్దోజనం అండి. సాల్ట్ వేయకుండా చేస్తాను అనమాట, అమ్మవారి నైవేద్యం కదా. ఉల్లిపాయ పెరుగు వేసి అన్నంలో కలిపేసి పెడతాను అనమాట. అమ్మవారి నైవేద్యాలు ఇవ్వండి. ఈరోజు మా ఇంట్లో మీరేం చేసుకున్నారు, ఏం తిన్నారు కమెంట్ చేయండి. నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్, మర్చిపోమాకండి, కమెంట్ చేయండి వీడియో చూసిన వాళ్ళు.